తుండమునేకదంతమును తోరపు బొజ్జయు ఆమహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జలు మెల్లని చూపుల మందహాసమున్ కొండక గుజ్జ రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జవయ్యుండెటి ఓయి పార్వతీ తనయ నీకు మ్రొక్కెదన్. మంగళారతి అన్నయ్య.
ఈ డాడీ.
తోజాజముఖి మంగళం మాం పాహి మా మాయి శుభసఖి మంగళం. కాకోలధర కందారి జనని త్రిపుర కంజాత సుఖవానివి. అప్పములు పాయసము వడములు అరిసెలైద్యము తప్పకను సమర్పింతుము ఓ మామకేశ్వరి చండికాంబ. తోజాజముఖి మంగళం మాం పాహి మా మాయి శుభసఖి మంగళం. కాకోలధర కందారి జనని త్రిపుర కంజాత సుఖవానివి. గోహతోడుత సిర్పురంబున మాకు వెలసియు మాదు శక్తివి, మాకు వరములొసంగు తల్లి మామకేశ్వరి చండికాంబ. తోజాజముఖి మంగళం మాం పాహి మా మాయి శుభసఖి మంగళం. కపో మధుకర వేణివి మా మాయి కృప కంజాత సుఖవానివి. గుహతోడుత సిర్పురంబున మాకు వెలసియు మాదు శక్తివి, మాకు వరములొసంగు తల్లి మామకేశ్వరి చండికాంబ. తోజాజముఖి మంగళం మాం పాహి మా మాయి శుభసఖి మంగళం.
మల్లెపూల హారమిదిగో ఓ దేవి, నా మనసే హారతి ఇదిగో నా దేవి. మల్లెపూల హారతిదిగో ఓ దేవి, నా మనసే హారతి ఇదిగో నా దేవి. నీదు పూజ చేయ నేను గుడికి వచ్చాను, ఏమేమో అడగడానికి దరికి చేరాను. నీదు పూజ చేయ నేను గుడికి వచ్చాను, ఏమేమో అడగడానికి దరికి చేరాను. నీ మోము చూసి నన్ను నేను మరచిపోయాను. నీ కరుణ తప్ప ఇంక ఏమి అడగనో దేవి.
కోపమింకా వద్దు తల్లి ఓయమ్మా, కాని వారు కాదు గదమ్మా మాయమ్మ. కోపమింకా వద్దు తల్లి ఓయమ్మా, కాని వారు కాదు గదమ్మా మాయమ్మ. మల్లెపూల హారతిదిగో ఓ దేవి, నా మనసే హారతి ఇదిగో నా దేవి. నీదు గుడిలో ప్రమిదనైనే వెలిగినా చాలు, నీ పాద పువ్వునైనే నుండినా చాలు, నీ మోము పైనే పసుపునైనే మిగిలిన చాలు, నీ నుదుటిపైన కుంకుమైనే మెరిసిన చాలు, నీ మెడలో హారమైన చాలమ్మా, కోరి నిన్నే చేరితినమ్మా మాయమ్మ. నీ మెడలో హారమైన చాలమ్మా, కోరి నిన్నే చేరితినమ్మా మాయమ్మ. మల్లెపూల హారమిదిగో ఓ దేవి, నా మనసే హారతి ఇదిగో నా దేవి.
హారతి ఇదుగోవమ్మ. అత్రి మాముని భార్య అనసూర్యదేవి నీకు హారతి ఇదుగోవమ్మ. చిన్నతనము నుండి పతి భక్తితో మెదలి, చిన్నతనము నుండి పతి భక్తితో మెదలి, నారద మహముని రాళ్ళు శనిగెలు శాయ హారతి ఇదుగోవమ్మ. ముగ్గురు మూర్తులు కపటముతో వచ్చి నిన్ను భంగము శాయ హాదీతులైనారు హారతి ఇదుగోవమ్మ. అత్రి మాముని భార్య అనసూర్యదేవి నీకు హారతి ఇదుగోవమ్మ. కమండంలో నీల్దీసి గ్రక్కునపై జల్లి ముగ్గురు మూర్తులు బాలాలయ్యేడ్వాగా ఉగ్గు పాలు పోసి ఉయ్యాలలు పేరు హారతి ఇదుగోవమ్మ.
ఆత్రి మాముని భార్య అనసూయ దేవి నీకు హారతి ఇదుగోవమ్మ. కండ్లకు కాటుక కస్తూరి తిలకము ఎన్నైన భరణములు ధరించే మా తల్లి హారతి ఇదుగోవమ్మ. ఆత్రి మాముని భార్య అనసూయ దేవి నీకు హారతి ఇదుగోవమ్మ. లక్ష్మీ సరస్వతి పార్వతితో గూడి, లక్ష్మీ సరస్వతి పార్వతితో గూడి పతి భిక్షం పెట్టుమని పాదాలపై పాడా హారతి ఇదుగోవమ్మ. ఆత్రి మాముని భార్య అనసూయ దేవి నీకు హారతి ఇదుగోవమ్మ. కమండంలో నీళ్ళు తీసి గ్రక్కునపై జల్లి ఎవరి భర్తలు వారికే కర్తలు హారతి ఇదుగోవమ్మ. ఆత్రి మాముని భార్య అనసూయ దేవి నీకు హారతి ఇదుగోవమ్మ. రెండండి, కర్పూర మంగళహారతి మూడైతే.
మా తల్లి మహంకాళికాదేవి, కాళికాదేవి, మా తల్లి మహంకాళికాదేవి. తీరు తీరు లతారు కోక చిత్తారు రవిక కస్తూరి బొట్టు పన్నీరు గంధమున కోరికమును గుజవారు ముందు పొగమీరుచుండ డాలు తలవాలు కపట కాటాలు సాంగు వరసీలు నమస్సారమేలని నీ సారమేలని పేరు దలచిన వారి ఆపదల్ దూరం బగును వేరు చేయక ఏలవమ్మవో శ్రీరామాయని సిసిపురవాసిని కాళికాదేవి, మా తల్లి మహంకాళికాదేవి, కాళికాదేవి, మా తల్లి మహంకాళికాదేవి. కెంపు వదన ప్రకటంపు మోము నిద్దంపు చెక్కు లద్దంపుగా విరజాజి మల్లెలు సంపెంగల చామంతి విరులు సేవింపై వచ్చితి కెంపై నెటనట కింపు ముద్దు మధురంపు వేడుకతో సారంపుగా వనిరో చెప్పగ గంటివి చంద్రావనిరో కాళికాదేవి, మా తల్లి మహంకాళికాదేవి, కాళికాదేవి, మా తల్లి మహంకాళికాదేవి. శ్రీలావణ్యము జాయత నీకును జాలని వర్ణమే జాయతరంబే నీలాలకు బో నిన్నే నమ్మితి ఏ లీలావతి ఏలుకుందు మేలు మేలు సురతి రత్నాలు కెంపు వజ్రాలు మంగళహారతులు మంత్రపుష్పాలు బుక్క గుల్వాలు సల్బ సంతాలు మ్రోయు భేరీలు తాళ మృదంబున వెలసి దిక్కులను బలి బలి నీ యాళ్ళ గంటి నా వాంఛ తీరగా కాళికాదేవి, మా తల్లి మహంకాళికాదేవి, కాళికాదేవి మా తల్లి మహంకాళికాదేవి.
అది ఈ ఉగాదికి వాడేది. అది నేర్చుకున్నది. కానీ ఇది ఆ మంగళారతి గౌరీ మనోహర కర్పూర మంగళారతి గౌరీ మనోహర గౌరీ మనోహర గంగా మనోహర అర్పాన చేతురా సర్ప విభూషణ నేర్పుతో మమ్ము బ్రోవర కందర్పహారణ శ్రీనీలకంఠ మాకు చాలా వరములొసగర వరములొసగర మమ్మేలవేమిరా మా పాలిటీశ్వర శ్రీశూలధర కృపాల వాల పాలలోచన కర్పూర మంగళారతి గౌరీ మనోహర. ధరను శ్రీ బిబేర పౌరి దామ శంకర రామ శంకర మొరాలకించరా పరాక్ పరాక్ పరా కరుణ చూసి రామయాక్షి కవిది బోవర కర్పూర మంగళారతి గౌరీ మనోహర. అందిస్తాడు బిడ్డ.
అదే వాళ్ళు బాగానే ఇస్తారు కన్నపల్లి కాడ కూడా. 5, 9, 11.
ఇస్తారు, ఇస్తారు.
ఇది పేషెంట్ అయింది.
నైస్.
నైస్ తీసుకోరా.
నైస్దా.
మంచిగా రాయాలి సూపర్గా పరీక్షలు.
తీసుకుంటా.
అంత అయిపోయింది, నువ్వు మంచిగా మొక్కు.
ఇది ఎట్లా ప్రమోట్ అయింది?
ఆ?
అలాగే ఇంకో క్లాస్ పోతుంది కానీ.
సాయంత్రం సరి వేసి పెడుతుంది.
సర్వీస్ ఇప్పుడు పట్టుడే.
ఇప్పుడు పట్టు కాదు కదా, దేవుని కదిలించిన తర్వాత.
ఇప్పుడే. ఇప్పుడే కదిలిచుడే, ఇప్పుడే కదిలిచుడు అయ్యి.
అయ్యి లెఫ్ట్ లా కదిలిస్తారు.
మీరెట్లా కదిలిస్తారు ఇప్పుడు ఇక?
10 సంవత్సరం ఎట్లుంటారు కానీ.
ఆ? కదిలిచుడే బుక్క గులువాలు వేసి.
ఎప్పుడు సాయంత్రం.
ఏ లేదు లేదు, అట్లుండే. ఇప్పుడు తింటాం కదా, తిన్నాక ఇక కలవదు.
ఒకసారి అడుగుతే అయిపోతుంది.
మేమైతే ఇప్పుడు అక్కడ ఇక ఇప్పుడు కదిలిచుడు, ఇప్పుడే సరిపేసి పట్టుడు, ఇవన్నీ అయిపోయినాకనే పడి తినడం.
ఖాళీ ఉండదా?
శంబెదు.
భక్ష్యాలు దేవుని దగ్గర పెట్టినావు కదా బావ అన్ని. అదే ఇవి అందరికి ఇవ్వడానికా? ఇవే మా ముస్లిం వాళ్ళకి. పులిహోర, మామిడికాయ పులిహోర.
ఏదైనా పండి పడవా? నైస్.
అయింది.
పెసర గారెలు ఎప్పుడు చేసినవి?
అన్నీ అక్కడ తీయలే చేసి చేసిండ్రా, చేసిండ్రా.
పెసర గారెలు. ఏంటి? మసాలా వంకాయ, గ్రీన్ గ్రేవీ మసాలా వంకాయ. చాలాసేపు అవుతుంది వండి ఇట్లా అయిపోయింది. గ్రీన్ గ్రేవీ మసాలా వంకాయ చాలా బాగుంటుంది. ఎవరికైనా మొత్తం కర్రీ ఎట్లా వండుడో తెలియని వాళ్ళు ఉంటే అడగండి, కామెంట్ చేయండి, నేనే చెప్తా. చాలా అంటే చాలా బాగుంటుంది గ్రీన్ గ్రేవీ మసాలా వంకాయ. ఇది వచ్చేసి పాలకూర పప్పు.
ఈరోజు ఉగాది వంటకాలు అయితే ఇవండి. మీరు కూడా ఏమేమి వంటలు చేస్తారో మాకు మాత్రం చెప్పాలి కామెంట్లో. కొబ్బరికాయ కొడుతున్నాం. మా డ్రెస్ చేంజ్.